ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మనకు జవాబిస్తాడు. మనం సమాధానం కలిగి అందరితోనూ సమాధానం కలిగి జీవించినప్పుడు మన ప్రార్థన దేవుని రాజ్యానికి చేరుతుందండి. సమాధానం లేకుండా మనం దేవుని దగ్గర ఎంత ప్రయాసపడి ప్రార్థన చేసినా కూడా వృధా అయిపోతుందండి. మనల్ని మనం తగ్గించుకొని మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన మొర ఆలకించి మనకు జవాబిస్తాడు. ఎవరి మీద నా కోపం ఉంటే ఉదయం నుంచి సూర్యుడు అస్తమయమయ్యే లోపు ఆ కోపం పోయేలాగా పోవాలని చెప్పి దేవుడి వాక్యంలో మనం తెలుసుకుని ఉన్నాం కదండి. అలాగే మన సూర్యాస్తమయ్యేసరికి మనకి ఇంట్లో వాళ్ళ మీద కానీ ఎవరి మీద కోపం ఉన్నా దాన్ని మనం తగ్గించుకొని మనం దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మన ఎడల కార్యములు జరిగిస్తాడు. అలాగే ప్రార్థన అయిన తర్వాత కూడా విశ్వాసం ఉంచండి. మనం అడిగిన మన యొక్క విన్నపాలన్నీ దేవుడు ఆలకించి మనకు జవాబిస్తాడని విశ్వాసం ఉంచినట్లయితే ఆ కార్యములు మన ఎడల జరుగుతాయండి. ప్రార్థన చేద్దాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు, కృపాసత్య సంపూర్ణుడవు, ఆశ్చర్యకరుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, బలశౌర్యము కలిగిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు నా తండ్రి నాయన. నీ పాదాల దగ్గర మా ప్రియబిడ్డలు మేము కలిసి ప్రార్థన చేయుచుండగా నా తండ్రి, మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయనా, నీకు స్తోత్రములు ప్రభా. 2025 సంవత్సరంలో గడిచిన 3 మాసంలో నీ దయగల రెక్కల కింద భద్రపరిచారు నా తండ్రి నాయన. ఈ యొక్క నా తండ్రి నాయన ఏప్రిల్ మాసంలో నీ దయా కిరీటాన్ని మేము పొందుకోగల కృపను దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క బలహీనతల నుంచి మాకు విడుదలను అనుగ్రహించమని కోరుచున్న ఈరోజు ఉదయం నుంచి ఇప్పుడు వరకు మేము చేయు ప్రయత్నాల్లోనూ, పనుల్లోనూ, రాకపోకల్లోనూ భద్రతను అనుగ్రహించి క్షేమంగా మా గృహాలు చేరుటకు సహాయం చేసిన దేవాతి దేవునకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఎవరైనా ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వారి గృహం చేరు వరకు నీ క్షేమాన్ని వారికి అనుగ్రహించండి. దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. వారి చుట్టూను తోడుగా ఉండి నడిపించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. సహాయకుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. ప్రభా, అనారోగ్యంతో ప్రభా, మానసిక వ్యాధులతో బాధపడుచున్న వారి కోసం ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ యొక్క స్వస్థతను వారు పొందుకునేలాగున సహాయం దయచేయండి నా తండ్రి. అనారోగ్యంతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి అయ్యా. మానసిక పరిస్థితి బాగోలేక కుటుంబాల్లో నా తండ్రి ఆందోళన చెందుతూ నా తండ్రి బాధపడుచున్న వారి పక్షాన కార్యములు చేయండి. కుంగిపోయిన వారిని లేవనెత్తడానికి, పడిపోయిన వారిని ఉద్ధరించడానికి నేను వచ్చున్నానని మాట్లాడుచున్న దేవుడు వారి పక్షాన దయచేయండి నాయన. కార్యములు జరిగించండి ప్రభా. విడిపోయిన కుటుంబాలను నా తండ్రి కట్టడాగున సహాయం దయచేయండి. కుటుంబాల మధ్యలో ప్రభా విభేదాలను ప్రభా తొలగించి సమాధానంగా ఉంటకు సహాయం దయచేయండి. సమాధాన ఆత్మను నువ్వు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. కుటుంబంలో అనేక మంది భార్యాభర్తలు విడిపోచున్నారయ్యా నా తండ్రి. మనస్పర్ధలతో కుటుంబములు చిన్నాభిన్నమైపోచున్నాయి. బిడ్డలు నా తండ్రి అనాథులుగా నా తండ్రి బాధపడుతూ ఎంత వేదన చెందుతున్న కుటుంబాలు ఉన్నాయ్యా నా తండ్రి. కుటుంబాలు అన్నదమ్ముల మధ్య సమాధానము లేక నా తండ్రి, అత్త కోడళ్ళ మధ్య సమాధానము లేక నా తండ్రి, ఇరుగు పొరుగు వారితో సమాధానం లేక ఎన్నో ఇబ్బందులు పడుచున్న కుటుంబాలు ఉన్నాయి నా తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సంతానం లేని వారి కొరకు నా తండ్రి ప్రార్థన చేస్తున్నాం. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతి కలగటానికి నాయన ఆరోగ్యకరమైన నా తండ్రి బిడ్డను పొందుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన నా తండ్రి బలహీనతల్ని యేసు నామం చేత ముట్టి సహాయం దయచేయమని కోరుచున్న ఆయన డెలివరీ సమయంలో ఏ ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచే. ప్రెగ్నెన్సీ సమయంలో వచ్చిన బలహీనతలు ప్రభా, చాలామంది బిడ్డలకు షుగర్ వస్తున్నాయి, థైరాయిడ్ వస్తున్నాయి, ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయని, రక్తం నా తండ్రి లెవెల్స్ తగ్గిపోతుంది, రకరకాల బలహీనతలు వింటున్నామయ్యా. ఆ బలహీనతలు ప్రభా కీళ్లవాతము కానీ ఏ బలహీనత వారి మరెన్నడూ రాకుండానట్లు నాయన గర్భఫలం తర్వాత వారి సంపూర్ణ స్వస్థతను విడుదలను అనుగ్రహించండి నా తండ్రి. పాలిచ్చే స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. తల్లి బిడ్డలను క్షేమంగా ఉంచండి నాయనా. నా తండ్రి పాలు సమృద్ధిగా సరిపోటకు సహాయం దయచేయండి. దినాలు ఏ బలహీనత బిడ్డల దరి చేరకుండానట్లు సహాయం దయచేయండి. డెలివరీ కోసం హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా పుట్టుచున్న బిడ్డలకు నా తండ్రి మీరే సహాయం దయచేయండి. ఆదరణ కలిగించగలిగిన దేవుడవు ప్రభా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కోర్టు కేసుల్లో ఉన్న వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాం. కోర్టు కేసులు ప్రభా ఏ విధంగా నా తండ్రి ఎన్నో రోజుల నుంచి ఇబ్బందులు పడుచున్నారో ఆ కోర్టు కేసుల్లో నుంచి వారికి విడుదల దయచేయండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. సహాయకుడు అయిన దేవుడవు, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. నాయన వారి పక్షాన న్యాయం తీర్చమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నీకు వందనాలు. వివాహాలు కావాల్సిన యవనస్తుల కొరకు ప్రార్థన చేసిన తండ్రి, నీ దైవ చిత్తానుసారమైన పరిశుద్ధ వివాహం వారి విషయంలో జరుగునట్లు సహాయం దయచేసి సాటి అయిన సహకారులను నాయనా నా తండ్రి సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నీకు స్తోత్రములు నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన తల్లిదండ్రులు పితరుల దోషములు ఏవి విగ్రహార సంబంధమైన దోషములు ఏవి రాకుండానట్లు సహాయం దయచేయండి. అన్యజనుల ఆచారాలను నా తండ్రి విశ్వాసుల జీవితాల్లో ఉండకుండానట్లు ప్రభా, వివాహాల విషయాల్లో, శుభకార్యాల విషయాల్లో నా తండ్రి ప్రత్యేకించబడిన బిడ్డలుగా నా తండ్రి వారు జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదలను అనుగ్రహించగలిగిన దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రభుత్వాల కొరకు, పాలకుల కొరకు, రాజకీయ నాయకుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకో. ప్రజలకు నాయన న్యాయబద్ధమైన పరిపాలన చేసి నా తండ్రి ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అదే రీతిగా నాయన ప్రభా మన దేశమును సంరక్షించగలిగిన దేవుడు నాయన, ఎలాంటి ఉపద్రవములు కానీ ఎలాంటి విపత్తులు రాకుండానట్లు, ఎలాంటి తెగుళ్ళు సమీపించకుండానట్లు నాయన, కరువును ఆటంకములు ఏమీ రాకుండానట్లు మా దేశమును నాయన మీరే సహాయం దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడైతే నీ మినిస్ట్రీస్ సేవ జరుగుతున్నదో ఆ సేవలన్నింటిలో కూడా మీరే తోడుగా ఉండండి నాయన. నీకు స్తోత్రములు నాయన. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ఏ బిడ్డలకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నీ ఆత్మీయ వరములను, కృపావరములను నా తండ్రి సంఘములో నా తండ్రి అనేక క్రియలు జరిగించగలిగిన దేవుడు ప్రభా నాయన, నీ ఆత్మీయ వరములను మేము పొందుకోగల శక్తిని మాకు దయచేయండి. ప్రార్థనలో మెలకువ కలిగిన ఆత్మను మాకు దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. మా ప్రార్థనలు ఎవరైతే బిడ్డలు ఏకీభిస్తున్నారో వారి ఆర్థిక సమస్యలను తొలగించండి. ఆర్థిక అభివృద్ధిని పొందినట్లుగా సహాయం చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి, సమస్యల నుంచి మీరే నా తండ్రి లేవనెత్తని చేయుచున్న కష్టార్జితమును ఆశీర్వదించండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో వ్యాపారాలు, చేతి పనులు, జీవనోపాధిని ప్రభా, పాడి పంటలను ప్రభా ఆశీర్వదించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో వారి కష్టార్జితమును వృధా కాకుండానట్లు వారి కష్టార్జితమును దీవించండి నా తండ్రి. చిన్న బిడ్డలను ప్రభా, చిన్న బిడ్డల పైన కృప రానివ్వండి, యవనస్తుల పైన కృప రానివ్వండి ప్రభా. నా తండ్రి చిన్న బిడ్డలు నా తండ్రి రాకపోకల్లో భద్రతనివ్వండి నాయన. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రియ బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారి జీవితంలో నా తండ్రి మేలుకరమైన ఆశీర్వాదకరమైన నా తండ్రి భవిష్యత్తును అనుగ్రహించమని కోరుచున్న యవనస్తులు ఈ లోకములో బహుభయంకరంగా పాడైపోతున్నారు. యవనస్తుల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు వారి జీవితంలో కార్యములు జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి నేను అతని పుట్టినరోజులు నాయన పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితాల్లో నూతన వాగ్దానాలు పొందుకొని సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటాన్ని పొందుకునే కృపను ధన్యతను అనుగ్రహించి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, అనేక ప్రాంతాల్లో ఇతర దేశాల్లో నా తండ్రి భూకంపాల ద్వారా నా తండ్రి అనేక మంది ప్రజలు నశించిపోయి ఉన్నారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకో, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన.
వారికి నాయన ఆదరణ కలిగించండి నాయన. ఆ స్థితి నుంచి వారి యొక్క పరిస్థితిని మెరుగుపరచమని కోరుచున్న ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఇంకా నా తండ్రి నాయన ఏ బిడ్డలైతే ఏ శ్రమల గుండా వెళ్ళుచున్నారో, ఏ యొక్క నా తండ్రిని సన్నిధిలో మొరపెట్టుచున్నారో, ఏ దోషముల చేత కొట్టబడుచున్నారో మాకైతే తెలియదు, కానీ ప్రతి పరిస్థితి నుంచి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగాలు రాని బిడ్డలు అనేక మంది ఉన్నారు. ఉద్యోగాల గురించి ప్రతిరోజు మొరపెట్టుచున్నాం. నీ చిత్తమేమైనదో ప్రభా, యవనస్తులకు అనేక మందికి ప్రభా ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్న నూతన భవిష్యత్తు వారి పక్షాన కార్యములు జరిగించగలిగిన దేవానికి స్తోత్రములు స్తోత్రములు ప్రభా. సహాయకుడు అయిన దేవుడు, స్తోత్రార్హుడవు, సింహాసన సేనుడు అయిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ప్రతి పరిస్థితుల్లో మీరే సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా కార్యములు జరిగించండి. శ్రేష్టమైన ప్రతి ఈవులను, సంపూర్ణమైన ప్రతి వరములను పరసంబంధమైన జ్యోతిర్మయగు తండ్రి నొద్ద నుండి వచ్చుచున్నదని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, మా పక్షమున కార్యములు జరిగించమని కోరుచున్నాం. ప్రభు కన్నులు ప్రభా నీతిమంతుల మీద ఆయన చెవులు ఆయన వారి ప్రార్థనల వైపు ఆలకించుచున్నాడని ప్రభా వాగ్దానం చేసిన దేవుడు మా ప్రార్థన అంగీకరించబడుటకు, మా ప్రార్థనలకు జవాబుచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు నా తండ్రి వాడబారని మహిమ కిరీటం మాకు పొందింప చేయగలిగిన దేవుడవు ప్రభా. అటు మహిమ కిరీటాన్ని పొందుకోగల కృపను మాకు అనుగ్రహించండి నాయన. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద మోపమన్నారు ప్రభా. మా యొక్క నా తండ్రి చింతలను, భారములను నాయన, మా పరిస్థితులను నా తండ్రి మీద మోపేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు నీ యందు గుప్తమై ఉన్నవని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, అట్టి బుద్ధి జ్ఞానమును నా తండ్రి అనుగ్రహించండి మా బిడ్డలకును మాకును నా తండ్రి. ఏ సమయానికి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు ఎలాంటి ఎంపిక చేసుకోవాలి, అంటే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నేను ఏర్పరచుకుని ఇజ్రాయేలు నేను నీకు పేరు పెట్టుచున్నానని పిలుచుచున్న దేవుడు ప్రభా నా తండ్రి, పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా సొత్తువని మాకు సొత్తులమని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, సమాధానకారకుడు అయిన నా ప్రియమైన తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు జరుగుచుండగా నా తండ్రి మా ప్రార్థనలకు ప్రతిఫలం ఇవ్వండి. ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల పక్షాన కూడా కార్యము జరిగించి మీరే సహాయం దయచేయండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థనలన్నీ కూడా అంగీకరించబడినట్లు సహాయం దయచేయండి నా తండ్రి. ఏ బిడ్డలు ఇంకే ఇబ్బందుల చేత నా తండ్రి కుటుంబంలో ఏమైనా కోల్పోయి నా తండ్రి బాధపడుచు దుఃఖపడుచు ఈ రాత్రి కాలంలో వేదనలో ఉన్నారు, వారి పక్షాన కార్యము జరిగించిన వేదన నుంచి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంకా మా యొక్క ప్రియ బిడ్డలు అనేక మంది విదేశాల్లో ఉన్నవారు ఉన్నారు, జాబ్స్ కోసం స్టడీస్ కోసం వెళ్ళిన బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యములు జరిగించండి, మంచి సీట్లను సిద్ధపరచండి, మంచి జాబును సిద్ధపరచండి, వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని అంతయు అందులాగున సహాయం దయచేయమని కోరుచున్న ప్రతి విధమైన బలహీనతల నుంచి వారికి విడుదలను అనుగ్రహించి సముచితమైన జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచెగా వేసి వేకువజామునే లేసి నీ నామని స్తుతించి ఘనపరిచే జీవితమును మాకును, మా ప్రియ బిడ్డలకును, మా కుటుంబాలకును, మా రక్త సంబంధికులకును, ప్రతి ఒక్క బిడ్డలకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.